Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే ఈజీగా పేపర్ కటింగ్ అయితే చేశాను. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చాను, ఆ లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుంది. అసలు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏమాత్రం కూడా ఐడియా లేదు కదా, ఫ్రంట్ పార్ట్లో చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి కదా, ఆ డౌట్స్ క్లియర్ చేయడానికి నేనైతే ఫుల్ వీడియో చేసి పెట్టాను. బ్యాక్ పార్ట్ నా ముందు వీడియోలో ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కొలత బ్లౌజ్తో ఎలా మెజర్మెంట్స్ తీసుకుంటూ ఎలా డాట్స్ అనేటివి మార్కింగ్ వేసుకోవాలనేది ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేనైతే వీడియో చేసి పెట్టాను. అలాగే షేప్ బెల్ట్లు, హ్యాండ్స్ కూడా కటింగ్ అనేది చేశాను. ఒకసారి ఇలా పేపర్ కట్ చేస్తే మనకు ప్రాక్టీస్ అవుతుందన్నమాట. పేపర్ని మనం ఎన్నిసార్లు కట్ చేసినా ప్రాక్టీస్ అనేది మనకు నేర్చుకున్నట్టే అవుతుంది, కానీ వేస్ట్ అనేది పోదనమాట. మనం ఏదైనా నేర్చుకు నేర్చుకోవాలని అనుకుంటే ఈజీగా నేర్చుకోగలుగుతాము. ఒకసారి మైండ్ పెట్టి నేర్చుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ ఇవ్వండి.